హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన SUBSCRIBERS తెలంగాణ ఖమ్మం వాళ్ళకి మొత్తం ఇక్కడ 60 మేకపోతులు ఇప్పించాము. కొన్ని వచ్చేసి మనకి లైవ్ వెయిట్తో ఇప్పించాం, కొన్ని వచ్చేసి మనకి జతల పరంగా ఇప్పించాం. అవి జతల పరంగా ఎంతకి ఇప్పించాం, లైవ్ వెయిట్తో ఎంతకి ఇప్పించాం అనే డీటెయిల్స్. వీళ్ళు మనకి నాలుగో బ్యాచ్, 2-3 బ్యాచ్లు వచ్చి మేకపోతులు, ఒక బ్యాచ్ పొట్టేళ్ళు అనేది ఇప్పించాను. ఇది మనకి నాలుగో బ్యాచ్. ఎందుకంటే వస్తున్నారు పల్లెల్లో ఒక 2 రోజులు 3 రోజులు లేదంటే వారం దాకా అయినా సరే ఇక్కడే రూమ్ తీసుకొని పల్లెలు అక్కడక్కడ అనేది చూసుకొని ఒక మొత్తం లోడ్ అయ్యేంత వరకు ఆగి తీసుకెళ్తున్నారు. ఇలా మేకపోతులు దొరికి చాలా కష్టంగా ఉంది. ఇంకా పొట్టేలు 3 months 4 months పిల్లలు కావాలన్నా మనకి పల్లెల్లో రైతు వారీగా అయితే లేవు బ్రదర్. రైతు వారీగా రైతులు గొర్రెల్లో ఉండే పిల్లలు అయితే దొరకడం లేదు. కొంతమంది కట్టలు చేసి మేపుకుంటున్నారు, కొంతమంది ఫాముల్లో ఉన్నాయి. అలాంటి వీడియోస్ కూడా పెడతాను. ఈ మధ్య నేను మామూలుగా పీలేరు సంతకి, మైదుకూరు సంతకి వెళ్ళాలని అనుకున్నాను. కానీ వీళ్ళు రావడం వల్ల మనల్ని నమ్ముకొని అంత దూరం వచ్చినప్పుడు ఈ సంతలు అనేది నెక్స్ట్ వారం అయినా తీసుకోవచ్చు. వీళ్ళని వదిలేసి మన మార్కెట్ వీడియోస్కి వెళ్తే బాగోదు అనేసి మార్కెట్కి వెళ్ళలేదు, మైదుకూరు సంతకి రాలేదు, మన పీలేరు సంతకు కూడా వెళ్ళలేదు. ఇక్కడ అర్థం చేసుకుని రేపు వారం మన SUBSCRIBERS ఎవరు రాకపోయారంటే ఖచ్చితంగా శనివారం మైదుకూరు సంతకి వెళ్తా. ఈరోజు ఆదివారం పీలేరు సంతకి వెళ్దాం అనుకున్నా, కానీ ఈరోజు లోడ్ అవడం వల్ల ఈరోజు ఆదివారం, ఈరోజు వీళ్ళకి లోడ్ పంపించాలని పీలేరు సంతకు కూడా పోకుండా ఆగిపోయాను. ఇలా పల్లెల్లో మీకు ఈ మేకలు మేకపోతులే కాకుండా గొర్రెలు కానీ పొట్టేళ్ళు కానీ ఏదైనా రైతు వారీగా కావాలనుకుంటే కాల్ చేయండి. పల్లెల్లో రైతు వారీగా మనం చూద్దాం, ఖచ్చితంగా ట్రై చేద్దాం. ఈ పొట్టేళ్ళ పిల్లలు కూడా ఈరోజు వెళ్తాను, వెళ్ళేసి అలా ఏదైనా కట్టలు ఉన్నాయంటే ఖచ్చితంగా వీడియోస్ అనేది పెడతాను. ఓకేనా? వీడియో చూస్తే మిగతా డీటెయిల్స్, వీడియోలో పోతులు ఎంత పడ్డాయి అనేది వీడియో అయితే మాట్లాడుకుందాం.
ఓకేనా? మన SUBSCRIBERS తెలంగాణ ఖమ్మం దగ్గర మదిరి దగ్గర నుంచి మన SUBSCRIBERS అనేది వచ్చున్నారు. వీళ్ళకి ఇది నాలుగో బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి నాలుగో బ్యాచ్. 3 బ్యాచ్లు వచ్చి మేకపోతులు, ఒక బ్యాచ్ వచ్చేసి పొట్టేళ్ళు అనేది ఇప్పించాను. పల్లెల్లో రైతుల దగ్గర అనేది ఇప్పించాను. ఇక్కడే మ్యాక్సిమం వాళ్ళు మన విలేజ్కి మన చుట్టుపక్కల పల్లెల్లోనే ఒకే దగ్గర అనేది దొరకడం లేదు బ్రదర్. వాళ్ళు వచ్చారంటే ఖచ్చితంగా ఇప్పుడు మన కర్నూలు దగ్గర డోన్ తిలక్ అని వస్తాడు. ఆయన కూడా ఒక వారం 10 రోజులు అనేది ఇక్కడ మన విలేజ్ పక్కన పెంచిన కోన దగ్గర రూమ్ తీసుకుంటారు. వారం 10 రోజులైనా సరే వెయిట్ చేసి పల్లెల్లో రైతుల దగ్గర అక్కడ ఒక 10, అక్కడ ఒక 20 అట్లా వాళ్ళు కట్ట చేసి మొత్తం ఒక 50 కానీ 70 కానీ 100 కానీ అనేది అన్నీ కొన్న తర్వాత లోడ్ అనేది తీసుకెళ్తున్నారు. ఎందుకంటే మనకు రాగానే 100, 50, 150 అనేది దొరికేది కష్టం కదా. ఏదైనా సరే పల్లెల్లో రైతు వారికి ఇప్పుడు మార్కెట్ అంటారా, మార్కెట్లోకి అనేది వచ్చినప్పుడు మీకు 100 కాదు, 200 కాదు, 300 అనేది మార్కెట్లో దొరుకుతాయి. కానీ మార్కెట్లో ఎలాంటి పిల్లలు వస్తాయి, ఎలాంటి జీవాలు వస్తాయి అనేది మనం చెప్పలేం. అట్లని చెప్పి నేను ప్రాబ్లం ఉంటాయి అక్కడ కొనొద్దని నేను చెప్పడం లేదు. మార్కెట్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా కొన్ని తర్వాత ఇంటికి వెళ్ళంగానే డిఫార్మింగ్ చేసుకోవాలి, ప్లస్ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా వేసుకోండి. కానీ ఎలాంటి జీవాలు వస్తాయని మనం చెప్పలేం. కాబట్టి నేను మార్కెట్లో కొనొద్దని చెప్పడం లేదు. మీకు నచ్చితే మార్కెట్ రండి, మార్కెట్లో కొందాం. లేదు పల్లెల్లో రైతు వారీగా మనకు కొంచెం రీజనబుల్ రేటుకి తగ్గుతాయి, తక్కువ రేట్లో వస్తాయి అనుకుంటేనే పల్లెల్లోకి ఒక శుక్రవారం తప్ప మీకు మార్కెట్లో కావాలి అంటే శుక్రవారం రోజు మార్కెట్కి రండి. అలా కాకుండా మనకి పల్లెల్లో రైతు వారీగా అట్లా కావాలి వెంకి పల్లెల్లోకి వస్తామంటే ఒక శుక్రవారం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా కాల్ చేయండి. వెంకి మాకు ఇలా గొర్రెలు కావాలి, లేదంటే మేకపోతులు కావాలి, లేదంటే పొట్టేలు పిల్లలు కావాలి, మీకు ఏది కావాలనేది నా నంబర్ కింద టైటిల్లో వెంకీ అని ఆ నంబర్ మీరు కాల్ చేయండి. ఇంకొక విషయం, ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ టైం ఉంది మనకి, కొంచెం టైం ఉంది కాబట్టి మాట్లాడి చెప్తున్నాను. ఇది మీరు వెంకీ సోది మాట్లాడొద్దు, టైం పాస్ కోసం మాట్లాడొద్దు అని చెప్పొద్దు. ఏదైనా సరే మన రైతులకి, మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఫాలోవర్స్ కానీ కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళకి కూడా నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అనేది చూపించే వీడియో చూసి మీరు మోసపోవద్దు బ్రదర్. ఎందుకంటే వెంకీ నీది యూట్యూబ్ ఛానలే కదా, నువ్వు చెప్పేది మేము నమ్మాలి అనేది మీరు అనుకోవద్దు. ఏదైనా సరే మనం జెన్యున్గా మాట్లాడదాం బ్రదర్. ఏదంటే బిజినెస్ పరంగా ఎప్పుడు కూడా నేను ఆలోచించను. ఒకటి మన ఫాలోవర్స్కి కానీ లేదంటే రైతులకు కానీ ఉపయోగపడేలా ఉంటేనే నేను చెప్తాను. లేదు అక్కడ మనకి ప్రమోట్ చేయండి, మీకు ఇదో మా వీడియో ప్రమోట్ చేస్తే మీకు ఇంత అమౌంట్ పే చేస్తాం, లేదంటే మా టీఎంఆర్ గురించి ప్రమోట్ చేయండి, ఇదో మీకు ఇంత ఇస్తామని చాలామంది అడుగున్నారు నన్ను. నేను ఒకటే చెప్పాను, అన్న మీ డబ్బుల కోసం నేను ఆశించను, నాకు డబ్బు కావాల్సింది అవసరం లేదు. జనాలు మనల్ని నమ్ముకొని మన వీడియో చూసి కొంతమంది ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు కాబట్టి ఇక్కడ నష్టపోయే వాళ్ళ కోసం అయితే నేను ఆ వర్క్ అయితే చేయను. ఒకటి మన ఛానల్ చూసి మనల్ని నమ్ముకొని మన వీడియో చూసి కొంతమంది జీవాలు వచ్చి కొంటున్నారు కాబట్టి ఏదైనా సరే వీడియోలు అనేది క్లారిటీగా చూపిస్తాను. ఒకటి దగ్గరకు వచ్చి లైవ్లోకి వచ్చి చూసుకోమని చెప్తాను. ఈ టీఎంఆర్ సైలేజ్ గురించి, వెండి మేత, జీవాలకు సంబంధించిన మేత గురించి వీడియోస్ నేను ఎప్పుడు కూడా ప్రమోట్ చేయమన్నా కూడా నేను చేయడం లేదు బ్రదర్. ఎందుకంటే వాళ్ళు అమౌంట్ ఇస్తామని చెప్తున్నారు, కానీ వాటికి నేను ఆశపడడం లేదు. ఇక్కడ డబ్బు కోసం అయితే నేను బిజినెస్ చేయడం లేదు. రైతు వారీగా ప్లస్ రైతులకు ఉపయోగపడాలి. మన ఛానల్ చూసి మనల్ని నమ్ముకొని వచ్చినప్పుడు అవతల వాళ్ళకి హెల్ప్ చేయాలి. ఒకసారి తీసుకెళ్లారంటే మళ్ళీ రెండోసారి వచ్చేలా నేను ఆలోచిస్తాను. ఇక్కడ కమిషన్ డిమాండ్ చేయను, నాకు ఇంత ఇవ్వండి అంత ఇవ్వండి అని నేను ఎప్పుడు కూడా ఆలోచన. ఒక డబ్బుండే వాళ్ళు వస్తుంటారు, పేదవాళ్ళు వస్తుంటారు, కొంతమంది అప్పు తెచ్చుకొని బిజినెస్ కోసం దిగుంటారు. అలాంటి వాళ్ళని చూసి నేను అన్న ఇంత ఇవ్వండి అంత డిమాండ్ అయితే కమిషన్ కోసం ఆలోచించను. కాబట్టి అర్థం చేసుకుని ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే నాకు కాల్ చేయండి. ఇక్కడ మన వాళ్ళకి ఖమ్మం వాళ్ళకి ఇప్పించింది కొన్ని పిల్లలు లైవ్ వెయిట్తో ఇప్పించా. అవి కేజీ 400 రూపాయలు, కేజీ 400తో లైవ్ వెయిట్తో అయితే ఇప్పించాను. కొన్ని జతల పరంగా అయితే మనకి 16,800, 18,000 ఆ మధ్యలో కొన్ని పిల్లలు అనేది ఇప్పించాను. మొత్తం మీద యావరేజ్ మీద ఎంత పడింది ఏంటి అనే డీటెయిల్స్, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఇవన్నీ కలుపుకొని మేము మా విలేజ్కి వెళ్ళిన తర్వాత మొత్తం లెక్క వేసుకొని మాకు పిల్లలు ఎంత పడ్డాయి, ఎంత కమ్మాలి అనే డీటెయిల్స్ అయితే మీకు చెప్తాము.
మా పిల్లలు మళ్ళీ మీరు వీడియో అప్లోడ్ చేయండి, మా వీడియో చూసి మీ సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ వచ్చి మా జీవాలు కొనేలా చూడండి వెంకీ అన్నారు. ఖచ్చితంగా ఇప్పించేటప్పుడు ఏ విధంగా అయితే హెల్ప్ చేస్తానో అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా మీకు నేను హెల్ప్ చేస్తాను బ్రదర్. ఇప్పించేయడమే కాదు, అమ్మేటప్పుడు కూడా అలాగే ఉంటుంది. ఒకసారి మన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఈ డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే వాళ్ళతో మాట్లాడదాం.
అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్? అడ్రస్ చెప్పు, ఎవరెవరు చెప్పండి, ఎవరెవరు చెప్తే ఉంది.
ఖమ్మం జిల్లా మధిర.
ఇప్పుడు మనం ఎన్నో బ్యాచ్ తీసుకున్నాం? మన విలేజ్లో 2 బ్యాచ్లు, మన సంతలో వచ్చి ఒక బ్యాచే కదా, ఆ బ్యాచ్ మొత్తం గొర్రె పొట్టేళ్ళు మొత్తం 4 బ్యాచ్లు.
ఒక బ్యాచ్ మధ్యలో గొర్రెపొడేళ్ళు, 4 బ్యాచ్లు.
ఇప్పుడు మొత్తం మనం ఎన్నుకుని ఉన్నాం?
ఇప్పుడు 60.
60 పోతులు. ఎన్ని రోజులు అయింది మీరు వచ్చి?
వారం.
వారం అయింది. మన వాళ్ళు వస్తారు, అటు వస్తారు, అన్న మాకు ఒక 50 కావాలా 100 కావాలంటారు. పోతులు కానీ ఏదైనా దొరికేది ఎట్లా ఉంది? మన పల్లెల్లో తిరిగితే ఒకే దగ్గర లాట్లు దొరకడం లే.
కోతులు దొరకడం అయితే కష్టం. పొడేళ్ళ విషయం అయితే మార్కెట్లోనే
మార్కెట్ సంత మన గూడూరు మార్కెట్ కూడా పోతులు అస్సలు రాలా. నిన్న వారం వెళ్ళాము.
4 వారాలు అవుతుంది రాక.
అవును, 4 వారాల నుంచి వీడియో తీసేదాన్ని కూడా వెళ్ళినప్పుడు అక్కడ అసలు పోతులు అనేది పెద్దగా రావడం లే, దొరికేది కష్టంగా ఉంది. ఇప్పుడు మనం ఎట్లా జతల పరంగా తీసుకున్నామా లైవ్ వెయిట్తో తీసుకున్నా?
లైవ్ వెయిట్
కొన్ని లైవ్ వెయిట్, కొన్ని జతల పరంగా.
ఇవే.
సరే, మీరు రేట్ చెప్పాలనుకుంటే చెప్పండి, లేదంటే లైవ్ వెయిట్తోనే మీరు అమ్మాలనుకుంటే నాకు మళ్ళీ మీరు వెళ్ళిన తర్వాత వాటికి వ్యాక్సిన్ అన్నీ వేసుకుంటారు కదా, ఆ వ్యాక్సిన్ అని డివార్మింగ్ అన్నీ చేసుకున్నాక నాకు మళ్ళీ వీడియో పెట్టండి. ఏదైనా కావాలంటే మీ చుట్టుపక్కల వాళ్ళు, మీరు ఇంటి దగ్గరే కదా, సంతలకు వెళ్ళాలి కదా.
ఇంటి దగ్గరే అమ్ముతాం, సంతలకి వెళ్ళాం.
సరే, మీకట్ట మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మీ ఛానల్లో పెట్టి అమ్మేసుకొని వస్తారు, మా ఛానల్లో పెట్టడం లేదు కదా.
ఎందుకు పెట్టట్లేదు?
పెడుతున్నాం, కానీ మా తరపున వచ్చిన వాళ్ళు కూడా మీ ఛానల్లో వచ్చిందని మీరు ప్రమోట్ చేసుకుంటున్నారు కదా,
పెడుతున్నా. అయ్యో అట్టేం చెప్పలే నేను అసలు.
అదే చెప్తున్నారు కదా. నేను చూసా 2 బ్యాచ్లు సేల్ అయిపోతే మా ఛానల్లో చూసి వచ్చారని చెప్పి ఆయన చెప్పుకునింది.
ఏంది? ఏ నా ఛానల్ చూడు వెంకీ నువ్వు, అందులో అసలు మీ ఛానల్ మా ఛానల్ అనలే.
సరేలే, మీ ఛానల్లోనే సరేలే,
యూట్యూబ్ నుంచి లో చూసి, యూట్యూబ్ లో చూసి మాత్రమే వచ్చారు అని చెప్పిన.
ఈ మొత్తం తమిళనాడు వాళ్ళే చేస్తున్నారు ఎక్కువ. కర్ణాటక
మీ ఛానల్ నా ఛానల్ అని
మా ఛానల్లో అన్ని 4 రాష్ట్రాల్లో కవర్ చేస్తా నేను.
కవర్ చేస్తున్నావు, చెయ్యట్లేదు అనట్లే.
తెలంగాణ కాదు, మన కర్ణాటక కాదు, మన తమిళనాడు వాళ్ళు కానీ. సరే, మనకు రేట్ అయితే కొన్ని వేరే రేటు పడ్డాయి, కొన్ని లైవ్ రేట్తో తీసుకున్నాం. బ్యాచ్ అమ్ముకొని మళ్ళీ ఇంకొక వారం తర్వాత వస్తారా, లేదా ఇంకొక నెల తర్వాత వస్తారా?
బ్యాచ్ అమ్ముకున్నాక
బ్యాటరీ అమ్ముకున్నాక వస్తాం.
సరే అయితే జాగ్రత్తగా వెళ్ళండి. బాడుగు
వారం తర్వాత వస్తారా అంటే వారం లోపలనే అయిపోయేటట్టుగా చూడు.
మనం వెళ్ళిపోదాం.
సరే సరే సరేనా అన్న. నాకు ఎన్ని రోజుల నుంచి మన బండ్లు వెళ్తున్నాయి. ఆల్రెడీ ఒక బండి మన తెలంగాణ జగిత్యాలకి పొట్టేళ్ళు వేసుకెళ్ళింది.
మన
ఇంకా మన వారం అంటే ఇంతకుముందు నువ్వు నాకు టచ్ లేదు. సరే, ఈ మన నెంబర్లే కదా, ఓకేనా. మన సంతకు కూడా వస్తుండవు, ఏదైనా వచ్చినప్పుడు సంతలో అయినా సరే ఆ అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మన ఊరికి దగ్గర కాబట్టి ఏదన్నా లాంగ్ బాడుగులో నేను కాల్ చేసి చెప్తుంటాను. ఇంక మన కిలోమీటర్ లెక్కన మామూలుగా పోతారు మన వాళ్ళు అందరూ, కానీ మనకి జీవాలు ఉన్నాయి కాబట్టి మనం బాడుగు లెక్కన వెళ్తున్నాం. సరే, అక్కడక్కడ చూసుకుంటా. ఇంక రూట్ అంటే ఒకసారి వెళ్ళామంటే ఇంక మళ్ళీ మళ్ళీ వెళ్తుంటాం. సరేనా? సరేనా.
ఓకేనా, ఇక్కడ లోడ్ అనేది అయిపోయింది, మనకి బండి అనేది బయలుదేరుతుంది. ఓకే, మీకు వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.